అందరికీ నమస్కారం. Andhra Pradesh ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్ళటానికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ 2020 అనేటువంటి ఒక ప్రణాళికతోటి Andhra Pradesh ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి అహర్నిశలు కృషి చేసి ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి చదువుకున్నటువంటి బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వ్యవసాయ రంగం కానీ, విద్యుత్ రంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ, IT రంగం కానీ ఈ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి, భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కోసం అహర్నిశలు కష్టపడ్డటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈనాడు అన్నొస్తున్నాడు, పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, పేదవాళ్ళ బ్రతుకుల్లో వెలుగు వస్తుంది అని ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ Reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమొచ్చినాయి అంటే ఈ రాష్ట్రానికి ఎప్పుడు కని విని ఎరగని రీతిలో 96 లక్షల ఖరీదు చేసేటువంటి డ్రగ్స్ విజయవాడ నగరం మూల కేంద్రంగా ఈరోజు పేపర్లో చూసి, పత్రికల్లో చూసి ముఖ్యంగా Andhra Pradesh లో విజయవాడ ప్రజలు అవాక్కైపోయారు. సహజంగా విజయవాడ అంటే ఆటోమొబైల్ రంగానికి ఒక ప్రసిద్ధిగాంచినటువంటి ప్రాంతం, క్లాత్ రంగానికి ఒక ప్రసిద్ధిగాంచినటువంటి నగరం, పవిత్రమైనటువంటి అమ్మవారి దేవాలయం ఉన్నటువంటి ప్రాంతం, పక్కన కృష్ణా నది ఉన్నటువంటి ప్రాంతం. విజయవాడ నగరం అంటే ఒక ప్రశాంతమైనటువంటి నగరంగా భావించేటువంటి నేపథ్యంలో Andhra Pradesh ప్రజలు ఉలిక్కిపట్టడం కాదు, ముఖ్యంగా విజయవాడ నగరవాసిగా ఒక్కసారి విజయవాడ నగర ప్రజలందరూ కూడా ఉలిక్కిపడ్డటువంటి నేపథ్యం. అంటే జగన్మోహన్ Reddy గారు అన్నొచ్చింది యువత, కష్టపడి చదువుకున్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించటానికా, అసంఘటిత కార్మికులకు పని కల్పించటానికా? ఈరోజు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని విధంగా 96 లక్షల కోట్ల రూపాయల డ్రగ్స్ ఆ పేరు వినాలంటే ఎక్కడైనా సరే ఈ దేశంలో ఒక మెట్రోపాలిటన్ సిటీస్లో మనం అప్పుడప్పుడు సినిమాల్లో పేర్లు వింటుంటాం. ఆ జాబితాలో అంత పెద్ద నగరాన్ని చేయలేదు. ఈ నగర అభివృద్ధి నిర్లక్ష్యం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు వాళ్ళ విజయవాడ నగరాన్ని ముఖ్యంగా భారతదేశంలో ఒక గుర్తింపు డ్రగ్స్కి కేంద్రంగా తయారు చేయడానికి మాత్రం ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి కార్యక్రమం. నేను పోలీసు వారికి కూడా అడుగుతూ ఉన్నాను, డీజీపీ గారు ఎందుకు అంత అమితోత్సాహం చూపిస్తూ ఉన్నారు? ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ నుంచి 2 లక్షల కోట్ల రూపాయల డ్రగ్స్ భారతదేశానికి వస్తే అందులో 96 లక్షల కోట్ల విలువైనటువంటి డ్రగ్స్ని విజయవాడ కేంద్రంగా అడ్రస్తో సహా ఇస్తే, దీని మీద ఎన్ఐఏ అంటే సిబిఐ కంటే పెద్ద సంస్థ అయినటువంటి నేషనల్ ఇన్వెస్టిగేషన్ అథారిటీ అధికారులు విజయవాడ నగరానికి వచ్చి పరిశీలిస్తుంటే, దర్యాప్తు చేస్తుంటే, ఒక డీజీపీ గారు మీరు విజయవాడ నగరానికి కాదు Andhra Pradesh కు సంబంధం లేదని మీరు ఏ రకంగా మాట్లాడగలుగుతున్నారు? Is a police boss మీరు. ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో మీరు ఏ రకంగా ప్రభుత్వానికి ఒత్తాసు పలికే విధంగా మాట్లాడుతున్నారో మీరు ఆలోచించండి. పోలీసు వ్యవస్థ ఉంది. ఈరోజు రౌడీజాన్ని, అక్రమాలను, అన్యాయాల్ని, మాఫియాల్ని, ఇటువంటి డ్రగ్స్ మాఫియాల్ని కంట్రోల్ చేయవలసినటువంటి పోలీసు వ్యవస్థ జగన్మోహన్ Reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పనులన్నీ పక్కన పెట్టి Telugu Desam వాళ్ళ ఇంటి చుట్టూ ఉండాలి, Telugu Desam పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టాలి, Telugu Desam పార్టీ నాయకుల్ని చంద్రబాబు నాయుడు గారు మొదలుకొని సామాన్య కార్యకర్త వరకు ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి, నిర్బంధించాలన్నటువంటి కార్యక్రమాలు చేసడానికి ఈరోజు పోలీస్ వ్యవస్థ ఉంది. ఈరోజు యువత ఏదైతే కష్టపడి చదివించుకున్నటువంటి బిడ్డలకి ఒక అద్భుతమైనటువంటి ఒక ఇంజనీర్గా ఉన్నటువంటి బిడ్డ ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేయాలి అనేటువంటి ఆలోచన, కోరిక కలిగినటువంటి తల్లిదండ్రులకు ఈరోజు ఆందోళనలో ఉన్నారు. ఏంటి Andhra Pradesh లో మా పిల్లలు భవిష్యత్తు ఏంటి? ఈరోజు ఈ రకంగా డ్రగ్స్ని Andhra Pradesh లో కోకొల్లలుగా మరి విచ్చల విడిగా Andhra Pradesh లో ఇన్ని 96 లక్షల కోట్ల రూపాయల ఏదైతే డ్రగ్స్ వచ్చినాయో ఏ బిడ్డ దానికి బలైపోతాడో, ఏ బిడ్డ దానికి అలవాటు పడతాడో అనేటువంటి ఆందోళన ఈనాడు బిడ్డల తల్లిదండ్రులు ఉన్నమాట వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. అయ్యా జగన్మోహన్ Reddy గారు, మీ తాడేపల్లి రాజప్రసాద ప్రాంతంలోనే ఒక తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. అయ్యా నా బిడ్డ డ్రగ్స్గా అలవాటు పడిపోయాడు, ఈ డ్రగ్స్ను ఆపండి అని ఒక తల్లి తన బిడ్డ భవిష్యత్తు గురించి ఆవేదన వ్యక్తం చేసిన మాట వాస్తవం కాదా నేను అడుగుతా ఉన్నాను. ఎక్కడైనా టీ స్టాల్కి వెళ్తే టీ దొరుకుద్ది, బిస్కెట్లు దొరుకుతాయి, కిల్లి కొట్లకి వెళ్తే బిస్కెట్లు దొరుకుతాయి, అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి. దానితో పాటు ఇవాళ రాష్ట్రంలో డ్రగ్స్ కూడా లభ్యమయ్యేటువంటి పరిస్థితికి వచ్చింది. నేను అడుగుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో ప్రతి చోట మంచినీళ్ళు దొరుకుతున్నాయో లేదో తెలియదు కానీ, నిత్యావసర వస్తువులు దొరుకుతున్నాయో లేదో తెలియదు కానీ, గంజాయి దొరకనటువంటి ప్రాంతం లేదనేటువంటి మాత్రం అతిశయోక్తి ఏమాత్రం లేదు. మీ మంత్రులు ప్రత్యేక విమానంలో రష్యా ఎందుకు వెళ్ళారో కూడా ఈ ప్రభుత్వం సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. నిన్న ఏదైతే మా పట్టాభి ఉన్నాడో ఈ డ్రగ్స్ మీద ఏదైతే సోమినేని ఉదయభాను కొడుకు మీద ఆరోపణ చేస్తే, ఈరోజు మీరు తనకు వార్నింగ్ ఇచ్చేటువంటి రీతిలో, నీ మనుగడ ఉండదని చెప్పేటువంటి రీతిలో ఈరోజు YCP నాయకులు బరి తెగించి మాట్లాడుతూ ఉన్నారంటే మీ అన్యాయాలను, అక్రమాలని ప్రతిపక్ష పార్టీగా మేము ప్రశ్నిస్తాం, ప్రజల పక్షాన మేము మాట్లాడతాం. మీకు దమ్ముంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. ఈరోజు నీ రాష్ట్రంలో అన్నొస్తున్నాడు అన్నొస్తున్నాడు అని చెప్పినటువంటి జగన్మోహన్ Reddy గారు అన్నొచ్చాడు, పరిశ్రమలు పోయినాయి. జగన్మోహన్ Reddy గారు వచ్చాడు, అవ్వ తాతకు పెన్షన్ అంటే అవ్వకుంటే తాతకు లేదు, తాతకుంటే అవ్వకు లేదు, రేషన్ కార్డులు ఎత్తేసారు. ఒక్క పరిశ్రమ Andhra Pradesh కు రాలా, ఒక్క IT పరిశ్రమ కూడా ఒక పారిశ్రామికంగా ఒక్క పరిశ్రమ రాలా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 16 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రంలో పెడితే దానివలన యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఒక రిక్షా కార్మికుడు, ఒక ఆటో కార్మికుడు, ఒక బస్సు కార్మికుడు, ఒక లారీ కార్మికుడు తమ బిడ్డలను కష్టపడి చెమటోర్చి సంపాదించి తమ బిడ్డలను ఒక ఇంజనీర్లుగా ఈరోజు తీర్చిదిద్దితే, ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు లేక బట్టల కొట్లల్లో, గ్రామ వాలంటీర్లుగా, బ్రాందీ షాపుల్లో, ఈరోజు మటన్ షాపులు పెడతానంటున్నావు వీళ్ళ కోసం, కూరగాయల షాపులు పెడతానంటున్నావు వీళ్ళ కోసం. అంటే చదువుకున్నటువంటి బిడ్డలకి ఈరోజు ఉద్యోగ అవకాశాలు ఈ రాష్ట్రంలో లేక రోడ్డు మీద తిరిగేటువంటి బిడ్డల్ని ఈ రకంగా డ్రగ్స్కు బానిసలు చేద్దామనేటువంటి ఆలోచనతున్నావా అని మేము సూటిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. డీజీపీ గారు కూడా దీని మీద సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు విజయవాడ నగరం ప్రజలు కూడా ఆలోచించాలి, రాష్ట్రం ఆలోచించాలి. ఏదైతే జగన్మోహన్ Reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి లేదు, సంక్షేమం అరకొరగా ఉంది. 3 లక్షల కోట్ల రూపాయల అప్పు తెచ్చి నువ్వు ఎవరికి ఇచ్చావని నేను అడుగుతూ ఉన్నాను. మీరు ఏం చేశారని నేను అడుగుతూ ఉన్నాను. ఈరోజు ఏ రోడ్డైనా బాగుందా అని నేను అడుగుతూ ఉన్నా. ఈరోజు కరెంటు ఛార్జీలు పెరిగినాయి. 12.5 పడేటువంటి ఒక లిక్కర్ బాటిల్ని ఈ రోజున 270 రూపాయలకు అమ్మి పేదవాడు కడుపు మండిపోతూ ఉంది. ఏదైనా పేదవాడు బలహీనతో 3 రోజులు ఈ జే బ్రాండ్స్ తాగితే వాడు కడుపు మండి హాస్పిటల్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఏంటంటే మీరు మందు తాగండి, మీరు గంజాయి తాగండి, మీరు డ్రగ్స్ వాడండి, డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా అంటే స్వర్ణాంధ్రప్రదేశ్గా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దితే, జగన్మోహన్ Reddy గారు డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా. డ్రగ్స్ అంటే కేవలం హెరాయినే కాదు, మత్తు పదార్థాలు ఏదైనా డ్రగ్స్ కింద వస్తాయి. ఈ రాష్ట్రంలో బయట కాదు జైల్లో కూడా దొరుకుతున్నాయట. అంటే ఆ రకమైనటువంటి పద్ధతుల్లో, అంటే యథా రాజా తదా ప్రజ అన్నారు. ముఖ్యమంత్రి ఏ భావజాలంతో ఉంటాడో, ఏ రకమైనటువంటి ఆలోచనలతో ఉంటాడో ప్రజలు కూడా ఆ రకంగా ఉండాలనుకుంటాడు ముఖ్యమంత్రి. ఈరోజు ఆ రకంగా ప్రజలు కోరుకుంటలేదు. ఒక అభివృద్ధి చెందినటువంటి Andhra Pradesh లో బ్రతకాలని కోరుకుంటా ఉన్నారు, ఒక పరిశ్రమలు రావాలని కోరుకుంటా ఉన్నారు, ఈరోజు మా బిడ్డల భవిష్యత్తు కావాలని కోరుకుంటా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ Reddy గారు వచ్చి ఈ రాష్ట్రంలో కని విని ఎరగని రీతిలో, ముఖ్యంగా Andhra Pradesh విడిపోయిన తర్వాత కలిసి ఉన్నప్పుడు కూడా ఈ 13 జిల్లాల్లో ఈ ఆఫ్ఘనిస్తాన్ నుంచి, అంటే తాలిబన్ల పాలన ఈ రాష్ట్రంలో కూడా కొనసాగుతుందన్నమాట. అంటే తాలిబన్ల నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి 2 లక్షల కోట్ల రూపాయలు ఎరైన్ వస్తే అందులో 96 లక్షల కోట్ల రూపాయలు విజయవాడ కేంద్రంగా ఉంది. అంటే ఇది జగన్మోహన్ Reddy సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ప్రతిపక్ష పార్టీగా 22 ఏళ్ళు పాలించినటువంటి Telugu Desam పార్టీ నారా చంద్రబాబు గారి నేతృత్వంలో మీ అదుర్లకు బెదుర్లకు లొంగేది లేదు.
ఈ రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించేటువంటి తత్వం Telugu Desam పార్టీకి ఉంటుంది. మీరు పెట్టేటువంటి కేసులకి, మీరు పెట్టే భయాలకి లొంగేటువంటి ప్రసక్తి Telugu Desam పార్టీ సామాన్య కార్యకర్త నుంచి నాయకుడి వరకు లేదు అనేటువంటి విషయాన్ని మీరు గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఇకనైనా దీంతో పాటు సిబిఐ ఎంక్వైరీ కూడా వేయాలి. ఈ రాష్ట్రంలో ఏదైతే బిడ్డల భవిష్యత్తు ఏమైపోద్దని ఆందోళన పడుతున్నటువంటి తల్లిదండ్రులకి ఈ ప్రభుత్వం సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. దీంట్లో ఏమీ లేదని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈనాడు 13 జిల్లాల్లో ఈ డ్రగ్స్ను విచ్చలవిడిగా ఒక మాఫియాల ద్వారాగా ఈరోజు ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ Reddy ప్రభుత్వం ఉంది. రానున్న రోజుల్లో ప్రజలు గమనిస్తూ ఉన్నారు, సామాన్య ప్రజలు అంటూ ఉన్నారు, ఈ రోజున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే జైలుకు పంపిస్తారని, ప్రతిపక్షం మీద ఇన్ని కేసులు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు పెట్టలేదు అనేటువంటి ఆలోచన ఈనాడు ప్రజానీకం ఉంది. ప్రశ్నిస్తే కేసులు పెడతారు, ప్రశ్నిస్తే జైలుకు పంపిస్తారు. ఈ ప్రభుత్వం చేసే తప్పుల్ని, అన్యాయాలను, అక్రమాలని ఈనాడు ప్రజా సంఘాలు కానీ ప్రతిపక్షాలు కానీ మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మాట్లాడేటువంటి రోజు ఒక రోజు వస్తుంది. నువ్వు ఇంకా ముందుకు రావాలి, ముందుకు రావాలి ఎలక్షన్లు అనుకుంటున్నావు, మంచిది, రా. రేపు ఎప్పుడు సార్వత్రిక ఎన్నికలు జరిగినా ఈ రాష్ట్రంలో ప్రజలు ఇవాళ ఓపిక పడుతున్నారు, క్షణమొక యుగంగా బ్రతుకుతూ ఉన్నారు. ఎప్పుడు సార్వత్రిక ఎన్నికలు వస్తాయా, ఈ జగన్మోహన్ Reddy ని దింపుదాం, ఒక్కసారి ఒక్కసారి అన్నాడు. ఒక్కసారి ముఖ్యమంత్రి ఇతను, రెండోసారి ఏ మాత్రం ముఖ్యమంత్రిగా అవకాశం లేదు అనేది ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజల యొక్క ఆలోచన అనేటువంటి విషయం ముఖ్యమంత్రే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి YCP నాయకుడుగా కూడా గమనించవలసినటువంటి అవసరం ఉంది. మీ పాలనకు కాలం చెల్లింది, మీ పాలనకు కౌంట్ డౌన్ మొదలైంది అనేటువంటి విషయం గమనించమని కోరుతా ఉన్నాను.